హాయ్, నమస్తే, welcome to ఈరోజు న్యూస్కి. అయితే ఈరోజు ముఖ్యంగా మాట్లాడుకోవాల్సింది తెలంగాణ ఆంధ్రప్రదేశ్లో ఫ్రీ బస్ గురించి. ఫ్రీ బస్సు ఆ జర్నీ ఎలా ఉందంటే మరీ దారుణంగా ఉంది. ఆ సీట్ల కోసం ఆడవాళ్ళు కొట్లాడడం, సిగలు పట్టుకోవడం, ఇక దారుణాతి దారుణంగా ఉంది. కొందరు పని అయితే టైం పాస్కే బస్సును యూజ్ చేసుకుంటున్నట్టు కనిపిస్తుంది. లేడీసు మగవారికి సీట్లు కూడా ఇవ్వట్లేదు. దానికి సంబంధించి చాలా గొడవ అవుతుంది. ఇది మిస్బిహేవ్కు సంబంధించి ఇక్కడ స్త్రీశక్తి ఆంధ్రప్రదేశ్లో అయితే ఆ, స్త్రీశక్తి మహాలక్ష్మి పేరిట తెలంగాణలో ఈ ఫ్రీ బస్ అనేది యూ ఆ, నడుస్తుంది. అయితే ఈ ఫ్రీ బస్సు మిస్యూజ్ అవుతుందని చాలామంది ఆరోపణలు చేస్తున్నారు. అయితే ఫ్రీ బస్కి పాత్ర పెట్టేద్దామా అంటే, క్లోజ్ చేద్దామా అంటే ఇప్పుడు సస్యం మీరు అంటారు మహిళలు. సో ఏదేమైనప్పటికీ ఫ్రీ బస్సును మిస్యూజ్ చేసుకోకుండా జాగ్రత్తగా వాడుకుంటే బాగుంటుందని ఆ, ఉమ్మడి తెలుగు రాష్ట్రాలు ఉన్న జ తెలుగు రాష్ట్రాల్లో ఉన్న జనాలు అందరూ అనుకుంటారు. దాన్ని మిస్ మిస్బిహేవ్ చేసుకోకుండా, మిస్యూజ్ చేసుకోకుండా వాడుకుంటే చాలా బాగుంటుందని నా అభిప్రాయం.